అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో నిన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన సందర్భంగా ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలని వెంట పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంస పాలన మీద, అరాచకపు పాలన మీద, అలాగే రాజకీయ హత్యల మీద, చిన్నపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాల మీద ఆయన నిరసనలు తెలియజేసుకుంటూ నల్ల కండువాలతో అలాగే ప్లకార్డులు ప్రదర్శించుకుంటూ అసెంబ్లీలోకి ప్రవేశించడం మనందరూ చూసాం. అసెంబ్లీ గేటు బయటన ఏ విధంగా ఒక హైడ్రామా నడిచిందో, అక్కడున్న పోలీస్ వాళ్ళు ఏ విధంగా ప్లకార్డులు చింపేశారు, చింపిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తన ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు అనేది మనందరూ చూసాం. సరే, ఈ యొక్క అంశం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ అనేది కొనసాగుతున్న వేళ, ఎందుకు కొనసాగుతుంది ఇంత పెద్ద ఎత్తున చర్చ అని అంటే, ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నాయకుడు తన వంతు బాధ్యతగా ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంస పాలన గురించి, అన్యాయాల గురించి, అక్రమాల గురించి తన వంతు స్టాండ్ తీసుకొని తను నిరసనలు తెలియజేయడం తన యొక్క బాధ్యత. కాకపోతే ఈ యొక్క కూటమి నుంచి వచ్చిన విమర్శలు ఏంటివి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క డైలామాలో ఉన్నారు, బయటికి రారు, అలాగనే ఈ యొక్క ఏమంటారు అసెంబ్లీకి కూడా రారు, మొక్కం చూపించడానికి నచ్చలేదు, పారిపోతున్నారు, పరిగెడుతున్నారు, అసెంబ్లీకి రాకుండా భయపడిపోయేసేసి ఢిల్లీ బేస్ చేసుకొని వెళ్తున్నారు. ఇటువంటి విమర్శలు మనం చూసాం. కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళ యొక్క లీడర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క మహిళా లీడర్స్ కావచ్చు, ఏ విధంగా మాట్లాడుతూ వచ్చారు. స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారి నైజం వేరుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెసిషన్ తీసుకున్నాడు అని అంటే ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా వెనకడుగు వేసే నైజం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు స్వతహాగా. అది తెలిసి కూడా మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్న ఎలిగేషన్స్ చూసిన తర్వాత అని చాలామంది కూడా విశ్లేషకులు కావచ్చు, రాజకీయ పండితులు కావచ్చు, ఈ దీని మీద విశ్లేషణ కొనసాగించడం, అలాగనే రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంస పాలన గురించి కూడా తన వంతు బాధ్యతగా ప్రతిపక్ష నాయకుడు స్పందించారు అని చెప్పి పెద్ద ఎత్తునైతే చర్చకు తావదీసింది. ఇటువంటి తరుణంలో ఇక వీళ్ళిద్దరూ చూడండి, చంద్రబాబు నాయుడు గారి పేకాట ముక్కలు ఈ రాజు రాణి. ఎందుకంటే అవసరాన్ని బట్టి ఈ రెండు పేకాట ముక్కల్ని ఇట విసురుతూ ఉంటాడు ప్రజల ముందు. వీన్ని ఈ యొక్క కింగిని ఇద్దరిని ఇక అవసరాన్ని బట్టి ప్రజల ముందుకు వేస్తూ ఉంటాడు. అలాగనే ఏదైతే తల్లికి వందనము పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయో కూటమి ప్రభుత్వానికి, ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందో, ఈమె రావడం అమాంతము మైకు చేతిలో పట్టుకోవడం, ఇక కూటమి ప్రభుత్వాన్ని పూలతో కొట్టినట్టు రెండు కొట్టడము, మిగతా రాళ్ళన్నీ తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద వెయ్యడము మనం చూసిందే.
అయితే ఒకటి మీరు ఆలోచించాలి, ఈ ఇద్దరు, ఈ రాజు రాణి, ఈ రెండు పేకాట ముక్కల్ని కూడా తెలంగాణలో మెడబట్టి బయటికి గెంతేస్తే అక్కడ దుకాణాలు బంద్ చేసేసారు. పవన్ కళ్యాణ్ దుకాణం బంద్ చేస్తే పాపం షర్మిల కూడా దుకాణం ఎత్తేసేసి సర్దుకునేసేసి ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ బిజినెస్ బాగుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇంకా మంచి బిజినెస్ ఉంది కాబట్టి సమయానికి వీళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇంకా పవన్ కళ్యాణ్ గారైనా షర్మిల అయినా ఇద్దరు కూడా ఓటే స్టాండ్ తీసుకొని ఇంకా ఒకే మాట మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు తెర మీదన రాజకీయాల్లో. ఇవి రెండు అసలు పనికిరాని ముక్కలే. ఒక విధంగా ఆలోచిస్తే ఇటు తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఇటు ఆంధ్ర ప్రజలకు కావచ్చు, ఈ రెండు ముక్కలు కూడా పనికిరాని ముక్కలు రాజకీయ పరంగా. ఈ యొక్క షర్మిల కావచ్చు, ఈ యొక్క పవన్ కళ్యాణ్ కావచ్చు. అయినప్పటికీ కూడా పనికొచ్చేటట్టు మలుచుకున్నాడు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు. సెంటిమెంట్ ప్లే చేస్తూ ఉంటారు కదా ఇద్దరు. ఒక ఆయన ఏం చేస్తాడంటే సినిమాటిక్ పరంగా ఇంకా హెయిర్స్ సర్దుకుంటూ మెడలు రుద్దేసుకుంటూ ఓ అని ఇటు పిడికిలు బిగిచ్చేసేసి ఇక జుట్టు ఎగరేసుకుంటూ ఈ విధంగా ముత్తుకొని ముత్తుకొని మాట్లాడాడో మనం చూసాం. సరే తీరా మర ఏం చేశాడు, ఒక డిప్యూటీ సీఎం అయిన తర్వాతన పాపము ఈ గలము ఎక్కడ పోయిందో, ఎవడికి తాకట్టు పెట్టాడో, మరి ఎక్కడ అటకెక్కిచ్చాడో మనకైతే తెలియదు. కానీ అమాంతం రాష్ట్రంలో ఇన్ని నేరాలు ఘోరాలు ఇలా విధ్వంస పాలన జరుగుతుంటే పాపం భార్య కోసం టూర్ వెళ్ళి అక్కడ 4 రోజులు 5 రోజులు బాగా స్పెండ్ చేసి ఎంజాయ్ చేసి ఆ ఫోటోలు ట్విట్టర్లో వదిలి ఒక బాధ్యత కలిగిన డిప్యూటీ సీఎం చేసిన పని గురించి చెప్తున్నా, ఎంజాయ్ చేసి పాపం రీసెంట్గా తిరిగి వచ్చేసాడు. ఇప్పుడు ఈమె పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందా? రాష్ట్రంలో ఇటువంటి విధ్వంస పాలన నడుస్తుంది, పసిపిల్లల మీద అత్యాచారం జరుగుతున్నాయి, బాధ్యత కలిగిన డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా విదేశాలకు వెళ్ళి తన భార్యతో ఎంజాయ్ చేస్తారు అని ఈ షర్మిల అడుగుతుందా? అడగదు. జబర్దస్త్ నటీనటులు కూడా అడగరు. ఎందుకంటే సహజంగా వీళ్ళు అన్నం తినరనమాట. ఇంకేం తింటారనేది నన్ను అడగండి. కాబట్టి వీళ్ళిద్దరూ వీళ్ళు అన్నం తినరు అనేది అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఇక పోతే ఈమె ఈరోజు ఏమడుగుతుంది? రాష్ట్రంలో పోలవరం వదిలేసేసి, ప్రత్యేక హోదా వదిలేసేసి, సిగ్గు లేకుండా నువ్వు వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్లో నువ్వు ధర్నాలు చేస్తావా, రాష్ట్రంలో ఇన్ని ఉంటే అనేసి అంటుంది. బుద్ధుణ్ణి మాట్లాడుతున్నావా, బుద్ధి లేక మాట్లాడుతున్నావా షర్మిల? రాజశేఖర రెడ్డి ఆశయాలకు వారసురాలని, రాజశేఖర రెడ్డి బిడ్డని బిడ్డని అని మొత్తుకున్నావు కదా, బాబాయిని చంపారు బాబాయిని చంపారని కూడా మొత్తుకున్నావు కదా. మరి ఇప్పుడు ఆ బాబాయిని చంపినోడు ఎవడో మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని రిక్వెస్ట్ చేయొచ్చు కదా. బాబాయిని చంపింది ఎవరో, హత్య చేసింది ఎవరో, ఆ యొక్క హంతకులను పట్టుకొని తగిన శిక్షలు వెయ్యండి, మరి మీరు ఏ సంస్థకి ఇస్తారో మా బాబాయి కేసు మాకు తెలియదు కానీ హంతకులకు శిక్ష పడాలి అనేసి ఇప్పుడు అక్కా చెల్లెళ్ళు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకోవాలి కదా. చేసుకోము. ఎందుకు చేసుకోము అనేది కూడా మనకు అర్థం కాదు.
దాని మీద మాట్లాడరు. ఇప్పుడు మళ్ళా ఏమంటుంది, అబ్బాయిని చంపినోడు మీద వెళ్ళి నువ్వు జంతర్ మంతర్లో ధర్నా చేయొచ్చు కదా, సిగ్గు లేదా ఇప్పుడు వెళ్ళి ధర్నా చేస్తున్నావు అనేసి అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రషీద్ గురించి వెళ్ళి ధర్నా చేస్తున్నారమ్మా, రషీద్ గురించి ధర్నా చేస్తున్నారు. ఏ విధంగా మాట్లాడుతున్నావు? రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంస పాలన మీదన ఇంత అఘాయిత్యాలు జరుగుతుంటే, ఇన్ని దారుణాలు జరుగుతుంటే, అర్ధాంతరంగా అసువులు బాస్తున్న పసిపిల్లలు ఎంతమంది అత్యాచారాలకు గురవుతున్నారు. ఒక ఆడదాని నువ్వు, నీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఇదైనా నువ్వు స్పందించే తీరు? షర్మిల, నిన్నే అడుగుతున్నా, ఇదైనా స్పందించే తీరు? నువ్వు ఆడదానివి కదా, ఒక బిడ్డకు, ఒక ఆడబిడ్డకు తల్లివి కదా, ఖండించాల్సింది పోయి చంద్రబాబు నాయుడు సంఖ్య ఎక్కి ఈరోజు ఇష్టం వచ్చినట్లు సిగ్గు లేదా అనేసి జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నావే, మరి నీకు సిగ్గు శరాలు ఉన్నాయా? నీకు సిగ్గు శరాలు ఉన్నాయా? వివేకానందరెడ్డి ఎందుకు చనిపోయినారనేది ఒక క్లారిటీ ఉంది ప్రజలకు. రాజశేఖర్ రెడ్డి ఎందుకు చనిపోయినారు అనేది క్లారిటీ లేక చాలా మంది గుండెలు ఆగిపోయినాయి ఇదే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. మరి నువ్వు నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు కాంగ్రెస్లో ఎలా జాయిన్ అవుతావు? ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి మరణానికి కారణము కాంగ్రెస్సే అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లో అనుమానం ఉన్న వేళ మరి సిగ్గు శరాన్ని వదిలేసేసి నువ్వెట్ట కాంగ్రెస్లో జాయిన్ అవుతావు? మళ్ళీ నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అలాగే ఇంకొక మాట ఏమంటున్నావు, రాష్ట్రంలో ఈ ప్రత్యేక హోదా అని పోలవరము అనేసి వదిలేసేసి నువ్వు ఆడిపోయి జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నావా అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నావు. నీకు నిజంగా చెప్తున్నా కదా, నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవు ఏ విధంగా అయ్యావో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకొని మాట్లాడు. నువ్వు కూడా ప్రతిపక్ష నాయకురాలే కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ సెంట్రల్లో వెళ్ళి ధర్నా చేస్తే నీ వంతు బాధ్యతగా నీ పార్టీ స్టాండ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నువ్వు ధర్నా చేయి. ఇదే నువ్వు ఏదైతే చెప్పావు అంశాల మీద, నీ పార్టీ స్టాండ్ వేరు, నీ పార్టీ విధి విధానాలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ స్టాండ్ వేరు, జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలు వేరైనప్పుడు నువ్వు బాధ్యత తీసుకొని నువ్వు చేయొచ్చు కదా ధర్నా. నీకంత పాపం రాష్ట్రం మీద అంత ఇది ప్రేమ, అభిమానాలు, ఆప్యాయత ఉంటే నువ్వు చెయ్యి. అయినా ప్రతిపక్ష పార్టీని అడుగుతారా, పాలక పక్షాన్ని అడుగుతారా? ఇటువంటి అన్యాయాలు అరాచకాలు ఆపండి అని చెప్పి ప్రతిపక్షాన్ని అడుగుతారా, పాలక పక్షాన్ని అడుగుతారా? నువ్వు పాలక పక్షాన్ని నిలదీయాల్సింది పోయి 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడడం ఏంటి? నువ్వు స్వతహంతంగా దర్యాప్తు చేపించావా రషీద్ హత్య మీదన? విభేదాలతో జరిగిన హత్యనా? సరే, నీ మాటకే వద్దాం. విభేదాలతో జరిగిందా, రాజకీయ కక్షతో జరిగిందా, లేదు ఇంకా వ్యక్తిగత కక్షలతో జరిగిందా, ఏదైనా కావచ్చు. రషీద్ హత్య ఏంటి అనేసి ప్రజలకైతే స్పష్టంగా తెలుసు, అది రాజకీయ హత్య అని. సరే, ఆయన హత్య చుట్టూ ఇన్ని రాజకీయాలు నడుపుతుంది మీలాంటి దరిద్రులే. కాబట్టి అది ఏ హత్య అయినా కావచ్చు, ప్రాణం తీసే రైట్ ఎవడిచ్చాడు? వాడు ఎందుకు ప్రాణం తీస్తాడు? అది ఏ హత్య అయినా కావచ్చు, ఒక మనిషి ప్రాణం తీసే రైట్ ఒకడికి ఎట్టిచ్చారు? దాని మీద మాట్లాడి ఆ యొక్క నిందితుడి శిక్ష పడాలి, ఇటువంటి అఘాయిత్యాలు ఆంధ్ర రాష్ట్రంలో జరగకూడదు, ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు చాలా భయాందోళనలో ఉన్నారు కనుక ఇటువంటి హత్యలు జరగకూడదు అనే దాని మీద పోరాటం చేయాలి, లేకపోతే నిందితుడికి శిక్ష పడాలి అనే దాని మీద పోరాటం చేయాలి అనేసి అనకుండా నేను వెళ్ళాను, దర్యాప్తు చేశాను, అది విభేదాలతో చేసుకున్న హత్య. ఏ హత్య అయినా కానీ అమ్మా, ప్రాణం తీసే రైట్ ఎవడిచ్చాడు? ఒక ప్రాణం తీసే రైట్ ఎవడిచ్చాడో అనేది క్వశ్చన్. దాని మీద కదా నువ్వు అడగాలి. నీలాంటి జబర్దస్త్ కమెడియన్స్ చాలా మంది ఉన్నారు. ఈ మధ్యన ఒకడు మాట్లాడుతుంటాడు, మొత్తం మూసి నదిని ఇక డ్రైనేజ్ని మొత్తం వాడి నోట్లోనే పెట్టుకొని వచ్చి ఇక తుంపర్లతో తుంపర్లతో మాట్లాడుతూ ఉంటాడు. ఎదురుగా జర్నలిస్టులు ఉంటారు కదా, ఆ జర్నలిస్టులు ఏ విధంగా బతుకుంటారో మరి ఆ తుంపర్లతో ఇంకేమైపోయి ఉంటారో నాకైతే తెలియదు. కానీ వాడిని కూర్చొని పెట్టి ఇంకా ఇవి డిబేట్లు కొనసాగిస్తుంటారు కదా, ఆ దరిద్రుని పిలుచుకొని, ఆ దరిద్రుడు పిలుచుకొచ్చి కూర్చోబెట్టే ఛానల్స్ అన్నీ పచ్చ ఛానల్స్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, ఫస్ట్ నీకుండాలి సిగ్గు. ఆయన కడుపున పుట్టి ఆయన ఆశయాలని తుంగలో దొక్కేసేసి, ఆయన పేరుని తుంగలో దొక్కేసేసి ఈ కూటమి సంక ఎక్కి ఇప్పుడు ఏదైతే ఆయన విగ్రహాలు ధ్వంసం చేస్తుంటే ఆయన మీద అబండాలు వేస్తూ ఏ విధంగా మాట్లాడుతున్నారో, వైఎస్ఆర్ అనే మూడు అక్షరాల మీద నిత్యము విషం జిమ్ముతూ ఎంతటి దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తుంటే నువ్వు వెళ్ళి వాళ్ళ సంకెక్కి ఈరోజు వాళ్ళకు అనుగుణంగా నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఇన్ని అన్యాయాలను కూడా లేనట్లు చిత్రీకరించుకుంటూ నువ్వు ఉన్నావు అని అంటే నువ్వా రాజశేఖర రెడ్డి బిడ్డవు అనిపిస్తుంది. కొంచెము పద్ధతి మార్చుకో. ఉమ్ముతున్నారు గాండ్రించి నీ మొక్కాన. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నీ గురించి తెలిసిన చాలా మంది కూడా నీ యొక్క స్వార్థపూరిత రాజకీయాలు చూసిన తర్వాత గాండ్రించి ముఖం మీద ఉమ్ముతున్నారు నిన్ను. నువ్వెక్కడ రాజశేఖర రెడ్డి బిడ్డవు ఫూ అనేసి ఉమ్ముతున్నారు. ఎంత నీచానికి నీ బతుకు దిగజారిపోయిందో ఒకసారి ఆలోచించుకో. అవసరాల కోసం నువ్వు రాజకీయాలు చేయొచ్చుగాక, కానీ ఇంత దారుణమైన దారుణాతి రాజకీయాలు చేయొద్దు. ఎందుకనంటే కొంతమంది ఆడపిల్లల తల్లిదండ్రుల గోస ఏదైతే ఈ అత్యాచారాల్లో ప్రాణాలు కోల్పోయారో ఆ బిడ్డల తల్లిదండ్రుల గోస, ఆ ఉసురు నీకు తాకుతుంది నిజంగానే. ఇప్పుడు ఏదైతే రషీదుది హత్య కాదు, రషీదుది రాజకీయ హత్య కాదు అని చెబుతున్నావో, ఖచ్చితంగా అట్లా తల్లిదండ్రుల గోస ఎంతమంది ఉన్నారో ఆ తల్లిదండ్రుల గోస ఉసురు నీకు తాకకపోతే అడుగు. ఇటువంటి దారుణాతి దారుణమైన మాటలు నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి ఇటువంటి తల్లిదండ్రుల కోస నీకు తాకకుంటే నువ్వు మాట్లాడు.
నిజంగానే ఇంత దారుణమైన రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు ఎవ్వరూ చూసిందా? కాబట్టి కాస్త పద్ధతి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో నీ పార్టీ నుంచి నువ్వు పాటించు. నీ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు ప్రతిపక్ష లీడర్ కాబట్టి నువ్వు చెయ్యి ఆ పని. అర్థమవుతుందా? ప్రతిపక్ష నాయకుడి మీద పడి మాట్లాడడం కాదు. నీకు దమ్ము, ధైర్యము, నీతి, నిజాయితీ రాజశేఖర రెడ్డి బిడ్డవే అయితే, రాజశేఖర రెడ్డి గారి వారసురాలువే అయితే పోయి కూటమి ప్రభుత్వం మీద గళమెత్తి జరుగుతున్న అన్యాయాల పట్ల మాట్లాడు. ఇదే నీకు నేను చెప్తున్న నీతి. నీకు దమ్ముంటే మాట్లాడు మరి. ఇట్స్ ఓకేనండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఉండాలని తెలియజేసుకుంటూ thanks అండి. Thanks a lot.